నమస్తే నమస్తే మిత్రులారా, నేను మీ కార్తిక్. అందరూ ఎలా ఉన్నారు? ఇక KTR నిన్న మా భైంసాకు రావడం జరిగింది. KTR ఇంతకు ముందే అక్కడ భైంసాలో అల్లర్లు జరిగినప్పుడు రాలేదు, పరామర్శించలేదు, ఒక మంత్రిగా ఉన్నప్పుడు పట్టించుకోలేదు. అదేదో గొడవ జరిగింది, అదేదో ఇద్దరు గొడవ చేసుకున్నారు అన్నట్టు దాన్ని చిన్న చేసే ప్రయత్నం చేసిండు. మళ్ళీ జై శ్రీరామ్ అని నేను అనను అన్నట్టు చేసిండు. జై శ్రీరామ్ అనను అని మాట్లాడించిన అదే KTR తోటి జై శ్రీరామ్ అనేటట్లు చేసింది bhainsa అనే గడ్డ. గుర్తుంచుకో KTR, నీ వల్లనే BRS పార్టీ ఓడిపోయింది. నీ వల్ల BRS పార్టీ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాలు కోల్పోయిందో నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. ఎట్లా జరిగిందో అది నువ్వు గుర్తు చేసుకో. నువ్వు ఇంతకుముందు నీ సంగతి ఏంది, నీ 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 డాడీ కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు, BRS పార్టీ పెట్టకముందు నీ సంగతి ఏంది, నీ స్థాయి ఏంది, నువ్వు ఒకసారి తెలుసుకో. చెప్పేది మాటలు వినకుండా, ఎవరు మాటలు వినకుండా, అయ్యప్ప స్వాములది, హనుమానమాల స్వాములది, ప్రజలది ఎవరన్నా ఇట్లా మాట వినకుండా నా ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే నువ్వు ఇవాళ ఎట్లయితే నీకు bhainsa బుద్ధి చెప్పిందో రేపటి నాడు బాసర కూడా బుద్ధి చెప్తుంది. బాసర మెట్ల మీద నువ్వు అడుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది నీకు. ప్రతిసారి బాసర టెంపుల్ను నువ్వు వాడుకుంటావు. ఇంతకుముందు బాసర టెంపుల్కు రాలే, నిన్న బి రాలే. నీ ఇష్టం వచ్చినట్టు నడుస్తుంది కదా అంటే ఇక ముందు అలా జరగది, జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ వచ్చినావు ముదోల్ నియోజకవర్గంకు, భైంసాకు, నువ్వు ఒక్క BRS పార్టీ కార్యకర్తను పట్టించుకున్నావా? సోషల్ మీడియా కార్యకర్తను పట్టించుకున్నావా నువ్వు? మొత్తం తెలంగాణ అంతటా ప్రతి గ్రామంలో, ప్రతి గల్లీలో తెలంగాణ ఉద్యమం చేసిన నాయకులను, కార్యకర్తలను, BRS పార్టీ కార్యకర్తలను, నాయకులను పట్టించుకున్నావా నువ్వు? అట్లా నువ్వు కరెక్ట్ పట్టించుకుంటే నీ BRS పార్టీ కార్యకర్తలను ఒక సోయితో నువ్వు ఆలోచన చేసి పట్టించుకుంటే, వాళ్ళ యోగక్షేమాలు చూసుకుంటే BRS పార్టీకి ఈ గతి పట్టేదా? నీ అవినీతి, నీ సంపాదన, నీది ఎంత హద్దులు మీరిందో, నువ్వు ఏం చేసినావో, IT శాఖ ముఖ్యమంత్రిగా ఉండి, IT శాఖ మంత్రిగా ఉండి, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి నువ్వు బాసర ట్రిపుల్ ఐటీకి కానీ, బాసర టెంపుల్కు కానీ, bhainsa మున్సిపాలిటీకి కానీ ఏం నిధులు ఇచ్చినావు అనేది, ఏం అభివృద్ధి చేసినావు అనేది, నీ సిరిసిల్లకి ఏం అభివృద్ధి చేసినావు అనేది ఒకసారి ఆలోచన చేసుకో. ఊకే భైంసాను బాసర్ను నీ స్పీచ్లలో వాడుకుంటా ఉంటే అది నడవదు KTR, గుర్తుంచుకో ఒకసారి. మంచిగా చెప్పినట్టు కరెక్ట్గా నీ లోకల్ నాయకులది, కార్యకర్తలది చెప్పినట్టు నడుచుకో. అసలు ఇంకా అసలు విషయము, BRS పార్టీ ఇప్పుడు ఈ ఎలక్షన్ల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేస్తా అంటావు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది అంటావు, లేదంటే బీజేపీ తోటి BRS పార్టీ కలుస్తుంది అని లోపల లోపల హింట్లు ఇస్తావు, లేదంటే కాంగ్రెస్ పార్టీతోని BRS పార్టీ కలుస్తుంది అని లోపల హింట్లు ఇస్తావు. ఏంది ఇది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది, BRS పార్టీ ఏర్పాటు చేస్తుంది అంటే BRS పార్టీకి ఉన్నాయే ఓ 39లో, ఇప్పుడు ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇద్దరు ముగ్గురు పోతే మరి ఎట్లా ఏర్పాటు చేస్తావు నువ్వు? అంటే నువ్వు కాంగ్రెస్ను చీల్చుతావా, లేకుంటే నువ్వు కాంగ్రెస్లో జాయిన్ అవుతావా, లేకుంటే మరి బీజేపీతో కలిసి కాంగ్రెస్ను మీరు రెండో గ్రూప్ లాగా ప్రభుత్వం చేస్తారా? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఇది మాట్లాడే నీ మాటకు అర్థమైంది అంటే ఇండైరెక్ట్గా BRS అటు కాంగ్రెస్కో ఇటు బీజేపీకో కలుస్తుంది అన్నట్టే కదా. మధ్యలో కార్యకర్తలను పిచ్చోళ్ళని చేస్తున్నట్టే కదా నువ్వు. నువ్వు ఇప్పుడు అగావు bhainsa వచ్చి ఉన్నది లేనిది సృష్టించడం వలన BRSకు పడే ఓట్లు ఆయనతో కూడా అవి అటే పోతాయి. పోలీసులు చచ్చిండ్రా అని అంటావు, అంటే పోలీసులను అంత మాట అనొచ్చునా నువ్వు? నీ ప్రచారం నువ్వు మీరు చేసుకోండి అంటావు, మరి నువ్వు చేస్తున్న ప్రచారమే కదా. నువ్వు ఒక లెక్క ప్రకారం చెయ్యు. నువ్వు దేవుడి మీదకి ఎందుకు పోతావు? నువ్వు గుడి మీదకి ఎందుకు పోతావు? నువ్వు జై శ్రీరామ్ మీదకి పోతావు, రాముడి గురించి మాట్లాడతావు. ఏ నువ్వు రాముడిని అనుకుంటా ఉంటే, హనుమాన్ భక్తులను అనుకుంటా ఉంటే చూసుకుంటా కూర్చున్నానా? నీకు ధైర్యం ఉన్నదా? నువ్వు వేరే దేవుళ్ళను వేరే మతాలను అంటావా నువ్వు? నీ BRS పార్టీలో నువ్వు ఒక్క కార్యకర్తల మాటను వింటావా నువ్వు? ఒకసారి స్పీచ్ రాసుకున్నప్పుడు నీది ఏం చెప్పదలుచుకున్నావు మాట రాసుకున్నప్పుడు నువ్వు ఎవరిదన్నా సలహాలు ఏమన్నా తీసుకుంటావా నువ్వు? నీది నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఇవాళ ఉన్న అగావులు లేనిది BRS పార్టీకి ఈ పరిస్థితి తీసుకొచ్చి పెట్టినావు. ఎన్నిసార్లు వచ్చినావు bhainsa కు? ఎన్నిసార్లు వచ్చినావు బాసర్కు నువ్వు? ఎన్నిసార్లు వచ్చినావు బాసర్ ట్రిపుల్ ఐటీకి నువ్వు? ఎన్నిసార్లు వచ్చినావు ముదోల్కు? ముదోల్ తాలూకాకు ఎన్నిసార్లు వచ్చినావు నువ్వు? ముదోల్ తాలూకాలో కానీ ఇక్కడ bhainsa లో కానీ BRS పార్టీ గురించి నువ్వేమన్నా అనుకున్నావు? నువ్వేమన్నా ఆలోచన చేసుకున్నావా? ఒక్క ఓటుతోటి BRS party Bhainsa municipality chairman పదవిని కోల్పోయినప్పుడు నువ్వు ఏడబెట్టుకున్నావు ముఖం? నువ్వు అప్పుడు నెత్తి ఏడబెట్టుకున్నావు? నువ్వేం ఏం ఏం అప్పుడు ఏడున్నావు నువ్వు? అప్పుడు నువ్వు పెద్ద ఆకాశం అంత ఎత్తులో ఉంటుంటివి. నువ్వు అప్పుడు ఆలోచన చేసినావా BRS పార్టీ bhainsa మున్సిపాలిటీ గురించి? ఎవరెవరినో పార్టీలలో తెచ్చుకొని పెట్టుకుంటావు, మళ్ళా పోయినాక పోయినరు మళ్ళీ రేపటి నాడు తీసుకోము అని అంటావు. ఇక మస్తు చూసింది మీ రాజకీయాలు, మీకే తెలియని నన్ను అని అనుకోకు.
ముదోల్ తాలూకాల ఎన్నో ప్రతి bhainsa లో కానీ అన్ని గ్రామాలల్లో స్టార్టింగ్ నుంచి BRS పార్టీ జెండా పట్టుకున్న కార్యకర్తలకు ఏం చేయించినావు? అట్లనే మొత్తం తెలంగాణ అంతటా ఇవాళ వచ్చి పెద్ద bhainsa లో మాట్లాడతావు, మాట్లాడిపోతావు, ఉన్న ఓట్లను పోయేటట్లు చేసుకుంటావు నువ్వు. ఇన్నిసార్లు నువ్వు బాసర bhainsa నిర్మల్ వచ్చి ఒక్కసారి కూడా బాసర టెంపుల్కి పోవు. అసలు నువ్వు హిందువా మరి వేరే మతమా అది అర్థం కాదు. సరే, జై శ్రీరామ్ అంటే బువ్వ పెట్టదు, జై శ్రీరామ్ అంటే జాబ్ రాదు అని అంటున్నావు, మాట్లాడినావు, భైంసాలని గుణపాఠం జరిగింది. మరి జై తెలంగాణ అంటే ఏమొచ్చింది? ఏం బువ్వ వచ్చింది? ఏం జాబులు వచ్చినాయి? ఎందరికి వచ్చినాయి? నీకు వస్తే చాలా, నీ కడుపు నిండితే చాలా, నీ కుటుంబం, నీ వంశం, నీ చుట్టాలు కాందానికి నీకు వస్తే చాలా, మీ నలుగురికి ఐదుగురికి వస్తే చాలా. ఒక్క మంత్రి, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎమ్మెల్సీ, చైర్మన్ ఎవరైనా మాటలు విన్నారా? ఒక్కళ్ళకన్నా గౌరవాలు ఇచ్చిండ్రా? ఎవరినన్నా స్వేచ్ఛగా పని చేసుకొని ఇచ్చిండ్రా? అదే నువ్వు KTR అంటే? కల్వకుంట్ల తారక రామారావు. ఇంకా మళ్ళా BRS పార్టీ వస్తుంది, BRS పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఎడికెళ్ళి వస్తుంది? ఏ కార్యకర్తలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావు నువ్వు? ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? ఒక్కోళ్ళన్నా ఉన్నారా BRS పార్టీలో? 2014 కంటే ముందున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నీకు ఇంత ఓడిపోయి వస్తున్నా కూడా నీకు అర్థమవుతలేదు. ఏమన్నంటే నీళ్ళు కరెంటు, నీళ్ళు కరెంటు అనుకుంటా మాట్లాడతావు. ధరణితో ఎన్ని లక్షల భూములు కొల్లగొట్టిండు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ ఒక్క చదువుకున్నోడు మీ BRS పార్టీకి మనకు ఓటు వేయనే వేయరు. నువ్వు మంచిగా మాట్లాడి కరెక్ట్ ఉంటేనే తప్ప. ఆ వచ్చే ఓట్లను కూడా అటు పోయి ఇటు పోయి ఆడ పోయి ఆడ ఒక న్యూసెన్స్ చేసి ఈడ ఒక న్యూసెన్స్ చేసి bhainsa కి వచ్చి ఒక న్యూసెన్స్ చేసి మొత్తం పోగొట్టేసుకుంటున్నావు. మరి ఎవరు నీ కార్యకర్తలు ఉన్నారు, ఎవరు నీ కార్యకర్తలు ఇంటికాడ కూర్చున్నాడు, ఎవరు నీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు అనేది నువ్వు ఆలోచన చేసుకో. ఎవడు వస్తే వచ్చినోడితోని నడిపించుకుందాం దుకాణం, పోయితే పోని ఉంటే ఉండని, నాకేమైంది, లక్షల లక్షల కోట్లు ఉన్నాయి అంతే అనుకుంటావు నీ ఫీలింగ్. ఇన్ని రోజులు కార్యకర్తలు నువ్వు పిచ్చోని చేసినావు, ఇప్పుడు నిన్ను పిచ్చోని చేసే టైం వస్తుంది. ఫస్ట్ నీ వల్ల అమాయకులైన హనుమాన్ స్వాములు ఎవరెవరైతే అరెస్ట్ అయినరో వాళ్ళను తొందరగా విడిపించి వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చేరే మార్గం చేయి. నువ్వు సభలు స్పీచ్లు పెట్టుకున్నందుకు వచ్చినావా, లేకుంటే నువ్వు గొడవలు మళ్ళీ ఒకటి వాళ్ళకు బాధలు తయారయ్యేందుకు వచ్చినావా? నువ్వు జై శ్రీరామ్ ఆడ అనలేదు మేడ్చల్లా, ఈడ bhainsa లో వాళ్ళు అనమన్నారు, మరి అంటే అయిపోతుంది కదా. జై శ్రీరామ్ అంటే ఏమన్నా నీ పెద్ద ముల్లె పోతున్నదా నీకు? ఎవరెవరైతే అరెస్ట్ అయినరో హనుమాన్ స్వాములు వాళ్ళకు నువ్వు విడుదల చేపి అని ఇప్పటిదాకా ఏమైనా చర్యలు తీసుకున్నావా? క్షమాపణ చెప్పినావా? నువ్వు సారీ చెప్పినావా? నువ్వు కంపల్సరీ ఆ హనుమాన్ స్వాములు విడిపిస్తేనే మనకు BRS పార్టీకి ఓట్లు పెరుగుతాయి ఇక్కడ నీకు. లేకుంటే నీ సంగతి ఏందో ఇక నీకు అది ఇంకోసారి చూసుకో నువ్వు.
నీ ఇష్టం వచ్చినట్టు అవసరమైనప్పుడు రాకుండా నీ ఇష్టం వచ్చినప్పుడు ఓట్ల కోసము రాజకీయాల కోసము bhainsa గస్తా వాడుకుంటా నిన్ను ఎవరు ఉపేక్షించరు కదా. కాబట్టి నువ్వు నీ మనుషులకు, నీ పక్కోళ్ళకు, నీ ఆ గ్రూపు ఆ టీం ఉంటుంది కదా, నీ పిఏలో ఇంకా వాళ్ళు వాళ్ళకు ఎందరు ఉన్నారో వాళ్ళకి చెప్పుకో. ఈ bhainsa ఆ హనుమాన్ స్వాములు, ఆ అంజన భక్తులు స్వాములు వాళ్ళు రిలీజ్ అయినరా, వాళ్ళు ఇంకా జైల్లో ఉన్నారా అనేది వాళ్ళకు యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకు రిలీజ్ చేపి ఆ కేసులను వాళ్ళు ఏమన్నా ఉంటే వీటిని తీపిచ్చేసి అప్పుడు నీకు కొంచెం మంచి పేరు వస్తుంది, కొంచెం ఇంతంత 0.001%. సరే ఏమన్నా కానీ ఇదంతా నాకు తెలియదు, మర్చిపోయినా నాకేం తెలియదు అని అనుకుంటే అది నీకే చాలా నష్టం. నువ్వు ఊకే బాసర బాసర అని మాట్లాడతావు. బాసరకు వచ్చినావా? రాలే. బాసరకి ఏమైనా వచ్చి చూసి డెవలప్మెంట్ ఏమైనా చేసినావా? చేయలే. అట్లాంటిది నీకు బాసర సరస్వతి దేవి పేరు ఎత్తే అర్హత ఉన్నదా నీకు? కొంచెం నీ పార్టీలో నీ పార్టీ వాళ్ళు ఎవరో, వేరే వాళ్ళు ఎవరో, అవకాశవాదులు ఎవరో, కార్యకర్తలు ఎవరో, ఉద్యమకారులు ఎవరో, త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరో, నిర్మాణం చేసింది ఎవరో ఆలోచన చేసుకో.